ఫ్రెండ్స్, ఈరోజు కూడా మరొకొన్ని డిజైన్స్తో మీ ముందుకు వచ్చాను. ఇదంతా శారీ అంతా గోల్డెన్ ఎల్లో టిష్యూ శారీ, చాలా బాగుంది, చాలా గ్రాండ్గా ఉంది. దీని బ్లౌజ్ కూడా బాగా టిష్యూ ఇచ్చాడు, ఇంకా అందుకని నేను బ్లౌజ్ పీస్ సజెస్ట్ చేశాను, కాంట్రాస్ట్ సజెస్ట్ చేశాను అనమాట. ఎందుకంటే మొత్తం ఎల్లో అయితే మరీ పూసేసినట్టు ఉంటుంది బాడీ అంతా. అందుట్లో ఈ అమ్మాయిది చిన్న ఏజేను, నెక్స్ట్ మంత్ మ్యారేజ్ అంట, చిన్నపిల్లే కాబట్టి కాంట్రాస్ట్ సజెస్ట్ చేశాను. రెడ్డిష్ సజెస్ట్ చేశాను. చూడండి ఎంత బాగుందో. అమ్మాయి మన ఇన్స్టా పేజీలో ఈ బొమ్మ చూసిందంట, చాలా బాగుందా అంటే ఇది వేయండి హ్యాండ్స్కి అంది. నెక్కి వచ్చేటప్పటికి వేరే డిజైన్ సెలెక్ట్ చేసుకుంది, హ్యాండ్స్కి ఇది వేయమంది. నేను ఇంకా కింద ఇలా స్కాలప్ వేసాను. స్ట్రైట్ బార్డర్ అయితే బాగోదులే, చిన్నపిల్లే కదా బాగుంటుంది స్కాలప్ అయితే అని చెప్పి ఇలా స్కాలప్ వేసాను. చూడండి, ఇప్పుడు డిజైన్లోకి వద్దాము. ఈ స్కాలప్ వచ్చేటప్పటికేసి నేను లెమన్ ఎల్లో తీసుకున్నాను, అవుట్లైన్ ఏమో సిల్వర్ రానిచ్చాను. అసలు ఈ బొమ్మ చూడండి ఎంత నీట్గా ఉందో, ప్యాచ్ తీసుకొచ్చి పెట్టినట్టుంది. ఎక్కడ చెయ్యి ఫింగర్స్ కానీ కాలు కూడా చూడండి, ఒక కాలు లేపినట్టు డ్యాన్స్ వేస్తున్నట్టుంది. చెయ్యి కూడా చూసారా ఎంత నీట్గా వచ్చిందో, ఫింగర్స్ పైకి వచ్చి ఆ మోచేయి కానీ ఏదైనా చాలా నీట్గా ఒక పెయింటింగ్ వేసినట్టుంది. అసలు విడిగా అయితే ఎక్సలెంట్గా ఉంది బొమ్మ మాత్రం. నేను ఇంకా రివర్స్ చేశానమాట. ఇదిగోండి, ఇటేమో ఇది ఇటు తిరుగుతున్నట్టు, ఇదేమో ఇటు తిరుగుతున్నట్టు, రెండు చూసుకుంటున్నట్టు. ఇట్లా వేస్తే ఏంటంటే మనకి హ్యాండ్కి కరెక్ట్గా వస్తుంది. అసలు ఈ ఫ్రాక్ కానీ కింద లెగ్గిన్తో సహా నీట్గా వచ్చింది, చాలా బాగుంది బొమ్మ. అండ్ అన్నిటికంటే ముఖ్యంగా బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలంది అమ్మాయి, ఇంకందుకని ఈ డిజైన్ వేస్తున్నాను అన్నమాట. ఫ్రెండ్స్, మీకు గనక ఈ డిజైన్ నచ్చితే తప్పకుండా వేయించుకోండి, మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలోనే వస్తుంది, చాలా బాగుంటుంది. మీకు శారీ కలరు అమ్మాయి డ్రెస్ కలరు తీసుకుంటానమాట, అప్పుడు బాగుంటుంది. చాలా న్యాచురల్గా ఉంది ఫేస్ అను ఈ లెగ్స్ హ్యాండ్స్ ఇవన్నీ నేను ఆఫ్ వైట్ ఇచ్చాను, డ్రెస్ అంతా శారీ కలర్ ఇచ్చాను, అవుట్లైను బ్లాక్ ఇచ్చాను. చూడండి ముడి కానీ కళ్ళు కానీ, ఇవి లెగ్గినో పట్టీలో ఫ్రెండ్స్ నాకు తెలీదు, జస్ట్ చెప్పాను, పట్టీలు అనుకుంటాను. బాగుంది కదా. ఇప్పుడు మనం నెక్ చూద్దాము ఫ్రెండ్స్. ఇదిగో నెక్ చాలా బాగుంది కదా. అసలు ఈ డిజైన్ భలే నీట్గా వస్తుంది, చాలా బాగుంటుంది. ఈ డిజైన్ కట్ వర్క్లో కాకుండా స్ట్రైట్లో కూడా ఉంది. మీకు ఈ స్కాలప్ కనుక నచ్చకపోతే స్ట్రైట్లో కూడా ఉంది, అదైనా వేయించుకోవచ్చు. నేను ఇంకా ఈ గోల్డెన్ ఎల్లో ఎక్కువ రానిచ్చాను శారీకి, ఎందుకంటే కొంచెం హైలైట్ అయిద్దని.
పువ్వుకి వచ్చేటప్పటికి గోల్డ్ అండ్ సిల్వర్ కూడా లైట్గా రానిచ్చా, సిల్వర్ ఉంది కదా అని సిల్వర్ కూడా లైట్గా రానిచ్చాను. ఓవరాల్ బుటీస్ కూడా రానిచ్చాను, కొంచెం ఆల్ ఓవర్ బ్లౌజ్ లాగా ఉంటుందని చెప్పా కదా. బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలన్నారని. మీకు కూడా ఈ డిజైన్ నచ్చితే బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది, చక్కగా వేయించుకోండి, బాగుంటుంది. ఇంకా మనం ఈ మధ్యలో కూడా ఇంకా ఈ మిడిల్ పార్ట్లో కుందన్స్ పెట్టాలి, ఈ ఫ్లవర్స్ మధ్యలో కూడా కుందన్స్ పెట్టాలి, ఈ బుటీ మధ్యలో కూడా కుందన్స్ పెట్టాలి. ఓవరాల్గా అంతా పెట్టేస్తే ఇంకా లుక్ అనేది ఇంకా చాలా బాగా వస్తుంది. ఫ్రంట్ కూడా చూడండి ఎంత నీట్గా వచ్చిందో, స్కాలప్ చూడండి, అవుట్లైన్ కూడా ఎక్కడా పక్కకి వెళ్లకుండా ఎంత నీట్గా వచ్చిందో చూడండి. టూ సైడ్స్ అవుట్లైన్ ఎంత క్లారిటీగా కనబడుతుందో మీకు. ఫ్లవర్ కానీ, ఫ్లవర్స్కి పెటల్స్కి అవుట్లైన్ కానీ, ఈ చిన్న చిన్న ఆకులు, ఆకులు మధ్యలో సిల్వర్ కానీ ముడి ముడి కుట్టుకుంటా వచ్చింది. చూడండి ఎంత క్లారిటీగా ఉందో. చాలా దగ్గరికి చూపిస్తున్నాను మీకు, వంక పెట్టడానికి కూడా ఎక్కడా వంక అనేది ఉండదు. చూడండి ఎంత నీట్ డిజైను. ఈ డిజైన్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వాళ్ళు ఆ అమ్మాయికి బొమ్మ నచ్చింది కాబట్టి ఈ బొమ్మ వేయించుకుంది. ఈ డిజైన్కి సంబంధించి అయితే ఇప్పుడు ఇది హ్యాండ్ అనుకోండి, ఇలా హ్యాండ్కి స్ట్రైట్ లైను వచ్చింది, లేదంటే ఇలా ట్రయాంగిల్ షేప్లో చెట్టు కొమ్మలాగా వస్తుంది. ఈ పువ్వు ఈ ఆకు బాగుంటుంది, అది కూడా చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు ఇంకో శారీ చూద్దాము. శారీ నిండా పూలు వచ్చినాయి, పూలు చిన్న కొమ్మలాగా వచ్చింది. ఫ్లవర్ డిజైన్లో చూపించమన్నారు. ఇదిగోండి అన్నీ ఫ్లవర్స్ వచ్చినాయి. ఈ శారీనేమో ఇది అండ్ బార్డరు పళ్ళునేమో బ్లూ కలర్ వచ్చింది. ఇంకా దీంట్లో క్లాత్ మరీ పల్చగా ఉంది. ఇంకా బ్లౌజు నన్నే తీసుకురమ్మన్నారు, బార్డర్ కలరు సజెస్ట్ చేశాను. చూడండి వాళ్ళు ఓవర్గా లేకుండా నైస్గా ఉండాలి అన్నారు. ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చేటట్టు వేయమన్నారు కదా. ఇదిగోండి ఫ్లవర్ డిజైన్ చూపించాను. ఇది ఆల్రెడీ మన ఇన్స్టా పేజీలో చూశారంట, నచ్చింది అని అనుకున్నారు. సేమ్ ఇదే నేను చూపించేటప్పటికి ఇంకా వెంటనే ఓకే చేసేసారు. బుటీస్ కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ రానిచ్చాను, దాని మధ్యలో గోల్డ్ జరీ వచ్చింది చూసారా. ఈ బార్డర్ కూడా కొంచెం గోల్డ్ రానిచ్చాను, కొంచెం మగ్గం ఫినిషింగ్ వస్తుందని. ఫ్రంట్ కూడా చాలా బాగుంది చూడండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా ఫ్లవర్స్ రానిచ్చాను. నీట్గా ఉంది డిజైన్ కూడా చూడండి. మధ్యలో కానీ చిన్న చిన్న ఆకులు కానీ, ఈ చిన్ని బుట్టి వచ్చింది ఆరెంజ్ కలరు, ఈ బుట్టి చుట్టూ అవుట్లైన్ వచ్చింది చూడండి. ఎక్కడ పక్కకు వెళ్లకుండా ఎంత నీట్గా వచ్చిందో. దీని హ్యాండ్ మాత్రం చాలా బాగా నచ్చిందండి నాకు ఈ డిజైన్ది. అదిగాక వీళ్ళు శారీలో బార్డర్ వేయమన్నారు. అదే మన హ్యాండ్కి బార్డర్ వస్తుంది కదా, ఈ బార్డరు బ్లౌజ్కి వేయమన్నారు. వేస్తానని చెప్పాను. దీనికి కూడా చక్కగా స్కాలప్ వస్తుంది. ఇప్పుడు ఈ బార్డర్ కట్ చేసి ఈ బ్లౌజ్కి బార్డర్ వేయాలన్నమాట. నేను అది కూడా మీకు చూపిస్తాను. కింద స్కాలప్ వస్తుంది, బార్డర్ మీద కూడా బుట్టి వస్తుంది, బార్డర్ పైన ఈ డిజైన్కి సంబంధించిన డిజైన్ వస్తుంది. చాలా బాగుంటుంది. హ్యాండ్ కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. హ్యాండ్ కూడా అయిపోయింది. ఎంత బాగుందో చూడండి, చాలా నీట్ ఫినిషింగ్. ఎక్కడైనా వంక పెట్టడానికి లేకుండా ఆకు మధ్యలో కరెక్ట్గా ఆకు మధ్యలో వచ్చి చక్కగా పువ్వు మధ్యలో చుక్కొచ్చి ఎంత నీట్గా ఉందో చూడండి అసలు. ఇదిగోండి కింద బార్డర్ వేశాను, శారీలో బార్డర్ అనమాట. శారీలో బార్డర్ వేశాను. శారీలో బార్డరే కదా అనుకుంటాం కానీ ఫ్రెండ్స్, ఇది చాలా కష్టము. కరెక్ట్ మెజర్మెంట్తో కట్ చేయాలి. అంటే శారీలో బార్డర్ కాదు, బ్లౌజ్కి బార్డర్ ఇస్తాడు కదా, ఆ బార్డరు వచ్చి దీనికి వేయమన్నారు. ఎందుకంటే ఇది ప్లెయిన్ పాటూరి క్లాత్ అనమాట. ఇది శారీలో ఇట్లా ప్లెయిన్ బార్డర్ వచ్చింది వీళ్ళకి. అందరికీ డిజైన్ బార్డర్ వస్తుంది, కొన్ని శారీస్కి ప్లెయిన్ ఇస్తాడు. అట్లానే బ్లౌజ్కి కూడా ప్లెయిన్ ఇచ్చాడనమాట. ఇంక ఈ ప్లెయిన్ తీసుకొచ్చి ఇక్కడ వేశాను, కొంచెం అప్డేట్గా ఉంటుంది కదా డిజైన్ అని. ఇదిగోండి ఇలా 2 సైడ్స్ ఫోల్డ్ చేసి దీన్ని కరెక్ట్గా ఇట్లానే ఐరన్ చేసి దీన్ని కరెక్ట్గా పట్టుకొని రెండు చేతులతో ఇద్దరు పట్టుకొని మళ్ళీ మిషన్కి బటన్ ఆన్ చేయడానికి ఇంకొక మెంబర్ కావాలి. అలాగా ఒక 2 మెంబర్స్ కష్టపడితే కానీ మీకు ఈ బ్లౌజ్ అనేది రెడీ అవ్వలేదు. చాలా బాగా నీట్గా వచ్చింది. దీంట్లో ఫ్లవర్ యాజ్ టీజ్గా ఇక్కడ పెట్టేశాను, వేరే ఫ్లవర్ కాకుండా యాజ్ టీజ్ ఫ్లవర్ ఇక్కడ పెట్టాను. ఈ మధ్యలో కుందన్స్ పెడదామని నేను ఇంకా గ్యాప్ ఇచ్చాను. ఇక్కడ కూడా మీకు కుందన వస్తుంది, ఇట్లా మధ్యలో కుందన వస్తుంది, ఇంకా ఇక్కడిక్కడ ఇదంతా కుందన వస్తుంది. చాలా బాగుంటుంది. ఇది మీకు ఇలా వద్దు అనుకుంటే ఇలా బార్డర్ తీసేసైనా వేస్తాను, లేదు మాకు ఈ డిజైనే బార్డర్గా కావాలి అన్నా కూడా అది కూడా వస్తుంది. మొత్తం ఒక 3 మోడల్స్ ఉంది హ్యాండ్. మీ టేస్ట్కి తగ్గట్టుగా మీకు ఎలా నచ్చితే నేను అలాగా వేస్తానన్నమాట. ఇక్కడ కూడా చూడండి అవుట్లైన్ స్కాలప్ వచ్చింది. స్కాలప్ కూడా అవుట్లైన్ కూడా గోల్డ్తో రానిచ్చాను. ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో. అది మీకు ఫోన్లో కంటే విడిగా ఇంకా ఎక్సలెంట్గా ఉంది. మెయిన్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్, చాలా బాగుంది. నెక్ కూడా చూశారు కదా, చాలా బాగుంది. ఇంక ఇది తీసేసి కుందన్స్ పెట్టేస్తే బ్లౌజ్ రెడీ అయిపోయింది. ఇంకా వాళ్ళకి your blouse is work is completed అని పెట్టేస్తే తీసుకెళ్ళిపోతారనమాట. చాలా బాగుంది కదా. వీళ్ళు మేము పాతింటి దగ్గర నుంచి ఉన్నప్పటి నుంచి వీళ్ళు ఇస్తున్నారండి. వీళ్ళు కానీ వీళ్ళ రిలేటివ్స్ కానీ మనకి రెగ్యులర్ కస్టమర్స్ అనమాట. ఎక్కడికి అసలు ఇంకా వేరే వర్క్ చేసే వాళ్ళ దగ్గరికి అసలు వెళ్ళరు, మన దగ్గరే ఇస్తారు కంటిన్యూగా. ఎందుకంటే వర్క్ బాగుండి నీట్గా ఉంటే ఎక్కడైతేనేమి అని చెప్పేసి కొంతమంది కస్టమర్స్ అనేది కంటిన్యూ చేసేస్తారు. శారీలో ఫ్లవర్ యాజ్ టీజ్గా వచ్చింది. బాగుంది కదా ఫ్రెండ్స్.
ఇప్పుడు మనం వేరే శారీ వేరే డిజైన్ చూద్దాము. ఇది ఫ్రెండ్స్ శారీ, చాలా కాస్ట్లీ శారీ, బాగుంది. బార్డర్ కూడా బ్లూ కలరు అండ్ చిన్న బార్డర్ వచ్చేసి ఇటుకరా రంగు వచ్చింది. చాలా పెద్ద బార్డర్, అసలు చాలా బాగుంది శారీ కూడా, చాలా కాస్ట్లీ శారీ. దీనికి మగ్గం వర్క్ లుక్ రావాలన్నారు. ఎందుకంటే ఈ డిజైన్ సజెస్ట్ చేశాను, వెంటనే ఓకే చేశారు. అండ్ ఇంకోటి ఏంటంటే వీళ్ళ రిలేటివ్స్ కూడా సేమ్ డిజైన్ వేయించుకున్నారు. వాళ్ళు చూశారు, చూసి ఇంక ఇదే డిజైన్ డిసైడ్ అయ్యారు. బట్ నేను కూడా అదే చూపించేటప్పటికి ఇంకా వెంటనే ఓకే చేశారు. మగ్గం లుక్ వస్తుంది ఫ్రెండ్స్, మగ్గం లుక్ రావాలన్నారు. ఎంత బాగా కలర్స్ పడ్డాయి చూడండి. ఈ పెసర్ గ్రీన్ పడింది అండ్ గోల్డ్ పడింది. అండ్ అన్నిటికంటే మెయిన్ ఇంపార్టెంట్ ఈ చిన్న బార్డర్ కూడా కొంచెం యాడ్ చేశాను లైట్గా. ఇది వేయటం వల్ల చాలా రిచ్ లుక్ వచ్చింది. కొంచెం డిజైన్కే అందం వచ్చింది. బాగుంది కదా మగ్గం లుక్, కొత్త డిజైను. ఇది సెకండ్ టైం అనమాట వేయడము. ఫస్ట్ టైము వీళ్ళ రిలేటివ్స్కి వేసాము, సెకండ్ టైము ఇప్పుడు వీళ్ళకి వేస్తున్నాము. రా సిల్క్ తీసుకోమన్నారు, ఇంకా క్లాత్ రా సిల్క్ తీసుకున్నాను. ఈ కలరు బార్డరు ఈ కలర్ తీసుకోమన్నారు బ్లౌజ్. చాలా బాగా నచ్చింది నాకు కూడా. ఈ కట్ వర్క్ ప్యాటర్న్ కూడా బాగుంది. చిన్న చిన్న కట్ వర్క్ కాకుండా ఇది పెద్ద స్కాలప్ అనమాట. ఇది కుట్టించుకుంటే చాలా బాగుంది. వీళ్ళ రిలేటివ్స్ కుట్టించుకున్నాక ఇంకా బాగా షో వచ్చిందని చెప్పి ఇంకా వీళ్ళు కూడా సేమ్ డిజైన్ ఇచ్చారు. ఇప్పుడు మనం నెక్ చూద్దాం చూడండి. నెక్ సింపుల్గా ఉంటుంది అనమాట. సింపుల్గా బుట్టీస్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. బుట్టీస్ కూడా, బుట్టీ కూడా 3 కలర్స్ వచ్చింది, పెసర green and gold and red. ఒకటేమో గోల్డ్, ఒకటి గ్రీను, ఒకటి గోల్డ్, ఒకటి గ్రీను అట్లా వచ్చాయి. చాలా బాగుంది డిజైన్ కూడా. నెక్ సింపుల్ అండ్ హ్యాండ్ బాగా హెవీగా ఉంది. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకో శారీ అను ఇంకో డిజైన్ చూద్దాము.